ఎస్ నమస్తే అండి, welcome to Suresh Hindi Academy. మరి ఈ వీడియోలో ముఖ్యంగా మరి సెలెక్ట్ అవ్వబోతున్నటువంటి D S C two thousand twenty five A P అభ్యర్థుల కోసం ఏ ఏ సర్టిఫికెట్లు కంపల్సరీ ఉండాలి, అందులో ఏ ఏ వివరాలు ఖచ్చితంగా ఉండాలి అన్నటువంటిది తెలియజేయడం కోసం ఈ వీడియో రూపొందించడం జరుగుతుందండి. ముఖ్యంగా ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి వెరిఫికేషన్ అథారిటీ వాళ్ళకు అందజేసినటువంటి ఈ చెక్ లిస్ట్ అండి. ఈ చెక్ లిస్ట్లో ఉన్నటువంటివి అన్నీ కూడా కంపల్సరీగా థరోగా చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ చెక్ లిస్ట్లో ఉన్నటువంటి అంశాల పట్ల జాగరూకతతో మసలి తప్పకుండా వీటన్నింటినీ సరిచేసుకోవాలి, జాగ్రత్తగా ఉంచుకోవాలి. మరి ఒక్కొక్క వివరాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా మరి mega D S C two thousand twenty five certificate verification checklist అండి. మరి ఇందులో మనం ముఖ్యంగా గమనించినట్లయితే so serial number, details of verified, recruitment as per notification, requirements ఏమేం కావాలి అన్నటువంటిది, మార్క్స్ బై వెరిఫికేషన్ ఆఫీసర్స్, మరి రిమార్క్స్ ఏమైనా ఉంటే. మొదటగా మనకు కావాల్సినటువంటిది ఫుల్ నేమ్ అండి. ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్ రాశారో వారి యొక్క full name must match with S S C, అంటే మన టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లో ఎలా ఉందో మన అప్లికేషన్ ఫామ్లో కూడా కరెక్ట్గా అలాగే ఉండాలి. తర్వాత ఫాదర్ నేమ్, మదర్ నేమ్ ఇవి కూడా ఎస్ఎస్సి సర్టిఫికెట్లో ఉన్నట్లుగానే ఉండాలి. అందుకే మన ఇన్స్టిట్యూట్ అభ్యర్థులందరికీ నేను మొదటి నుండి చెప్పాను, ఏ తేడా ఉన్నా కూడా ఆ తేడాలన్నీ కూడా ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ని అనుసరించి మార్చుకోండి అని చెప్పాను. ఓకేనండి. ఇక ఎండిఎస్సి ఐడి అండి. ఎండిఎస్సి అంటే మెగా డిఎస్సి ఐడి అండి. మరి వెరిఫై ఇన్ ఆన్లైన్ పోర్టల్, మరి ఆన్లైన్ పోర్టల్లో ఉన్నట్లుగానే మన ఐడి ఉండాలి. ఐడి అంటే ఏం లేదండి, మనం అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ పైన పైన ఒక నంబర్ ఉంటుంది, అదే మన ఎండిఎస్సి ఐడి అండి. ఇక Aadhaar number, Aadhaar biometric authentication, ఖచ్చితంగా మరి ఆధార్ నంబర్ ఉండాలి. ఏజ్, మరి ఏజ్ ఎంత ఉండాలి అన్నటువంటిది, ఏజ్ లిమిట్ అనేటటువంటిది ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగవ తేదీకి తీసుకుంటాడండి. మరి ఈ తేదీ నాటికి ఓసీ వాళ్ళకైతే నలభై నాలుగు సంవత్సరాలు ఉండాలి. ఓకేనా? వీళ్ళంతా ఎట్టి పరిస్థితుల్లో ఒకటి ఏడు రె పంతొమ్మిది వందల ఎనభై కంటే ముందు జన్మించిన వాళ్ళై ఉండాలి. ఓకే, ముందు కాదండి, తర్వాత జన్మించిన వాళ్ళై ఉండాలి. ఓకేనా? ఒకటి ఏడు పంతొమ్మిది వందల ఎనభై తర్వాత జన్మించినటువంటి వాళ్ళై ఉండాలి. సో not before అన్నాడు కాబట్టి దీనికంటే ముందున్న వాళ్ళకే ఏజ్ అయిపోయింది, ఎవరికి? ఓసీ వాళ్ళకి. ఇక ఈడబ్ల్యూఎస్, బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే ఫార్టీ నైన్ ఇయర్స్. వీళ్ళు ఒకటి ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత జన్మించినటువంటి వాళ్ళై ఉండాలి. ఇది ఒక్కసారి జాగ్రత్తగా ఈ రెండు డేట్ ఆఫ్ బర్త్లు చెక్ చేసుకోండి.
ఇక పీడబ్ల్యూడి అంటే physical okay person with disability వాళ్ళు యాభై నాలుగు సంవత్సరాలు ఉండొచ్చండి. మరి వీళ్ళు డెబ్బై ఒకటి ఏడు పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత జన్మించినటువంటి వాళ్ళు అయి ఉండాలి. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్ వారి యొక్క రూల్స్ని అనుసరించి ఉంటుందండి. ఇక ఎవరైతే క్యాండిడేట్స్ మరి ఓసీ వాళ్ళు ఈ తేదీ దానికంటే ముందు జన్మించిన, అంటే ముప్పై ఆరు పంతొమ్మిది వందల ఎనభై కంటే ముందు జన్మించిన, అదే ఈడబ్ల్యూఎస్ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు మరి ఈ యొక్క ముప్పై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు కంటే ముందు జన్మించిన, పీడబ్ల్యూ పీడబ్ల్యూడి వాళ్ళు ముప్పై ఆరు పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు జన్మించిన వాళ్లకు అర్హత లేదు, నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేస్తారు. ఓకేనండి. ఇది date of birth. First check చేసేది డేట్ ఆఫ్ బర్త్ అండి. ఇదైన తర్వాత లోకల్ స్టేటస్ చెక్ చేసేటటువంటి సర్టిఫికెట్లు. మామూలుగా మనకు మొత్తం అంతా కూడా కొన్ని కౌంటర్లుగా విడగొట్టేసి ఉంటారండి. లోకల్ ఏరియా డిసైడ్ చేసే ఒక కౌంటర్ ఉంటుంది, సో మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెక్ చేసే ఒక కౌంటర్, మరి మన క్యాస్ట్ చెక్ చేసే ఒక కౌంటర్, ఇంకా స్పోర్ట్స్ ఇలాంటివి ఎక్స్ సర్వీస్ మ్యాన్ వీళ్ళకి సంబంధించిన ఒక కౌంటర్ ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ అయిపోగానే నెక్స్ట్ లోకల్ స్టేటస్ని డిసైడ్ చేయడానికి మరి ఇక్కడ ఖచ్చితంగా లోకలా నాన్ లోకలా అని డిసైడ్ చేయడానికి సర్టిఫికెట్లు ఏమేమి అవసరం? స్టడీ సర్టిఫికెట్లు కావాలండి. మరి నాలుగవ తరగతి నుండి పదవ తరగతి వరకు. ఒకవేళ టీఎస్ మైగ్రేషన్ అయి ఉంటే, తెలంగాణ నుండి ఎవరైనా వలస వచ్చి ఉంటే, so G O number one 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 three double three ప్రకారంగా మరి ఈ జీవో ప్రకారంగా ఉంటే ఆ మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. ఇక తర్వాత మరి residence certificate for private study, ఎవరికైతే టెన్త్ క్లాస్లో రెగ్యులర్ అని ఉంటుందో వారికి స్టడీ సర్టిఫికెట్లు కావాలి. ఎవరికైతే టెన్త్ క్లాస్లో ప్రైవేట్ అని ఉంటుందో వారు కంపల్సరీగా రెసిడెన్స్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఓకేనండి. ప్రైవేట్ అని ఉంటుంది కాబట్టి residence compulsory. If any cases will be considered as per presidential order. ఇక రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించి వీరు డిసైడ్ చేస్తారండి. ఇక అకాడమిక్ క్వాలిఫికేషన్, వీటిని చెక్ చేయడానికి ఒక కౌంటర్ ఉంటుంది. మొదటిగా S S C mark list, tenth class mark list, year of passing, board, medium, first language, ఇవన్నీ కూడా కంపల్సరీగా ఉంటాయి. మరి ఫస్ట్ లాంగ్వేజ్ కంపల్సరీగా తెలుగు అయి ఉండాలి. మరి ఈ తెలుగు లేనటువంటి వాళ్ళు మా మరి ప్రవీణలో కానీ లేదా విద్వాన్లో కానీ ఒక పేపర్గా తెలుగు రాసి ఉన్నా సరిపోతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక ఇంటర్మీడియట్, మన హిందీ వాళ్ళకి ఇంటర్మీడియట్ కంపల్సరీ ఏమీ కాదు. Tenth class compulsory, intermediate compulsory కాదు. ఒకవేళ ఉన్నా చూపించవచ్చు. Year of passing, board, medium, సబ్జెక్టులు. ఇక్కడ హిందీ ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇక తర్వాత గ్రాడ్యుయేషన్. ఓకేనా?
ఇక ఇంటర్మీడియటే అవసరం లేదు అని అనుకుంటున్నాం కాబట్టి అక్కడ ఇంకా ఫస్ట్ లాంగ్వేజ్ ఏదున్నా, సెకండ్ లాంగ్వేజ్ ఏదున్నా, పర్సంటేజ్ ఉన్నా మనకేం సంబంధం లేదు. ఇక గ్రాడ్యుయేషన్ అండి. మరి ఎవరైనా సరే మరి డిగ్రీలో ఒక సబ్జెక్టుగా హిందీ తీసుకొని చదివినా లేదా మూడు సబ్జెక్టులుగా హిందీ తీసుకొని చదివినా వారికి సంబంధించిన ఇయర్ ఆఫ్ పాసింగ్, సబ్జెక్టులు, మీడియం, పర్సంటేజ్ అడుగుతారు. ఓకేనండి. ఇక తర్వాత మరి గ్రాడ్యుయేషన్ కిందికే మన మధ్యమ, విశారద, ప్రవీణ, విద్వాన్ అనేటటువంటివి వస్తాయండి. ఈ మూడింటిలో ఏదున్నా కూడా సరిపోతుంది గ్రాడ్యుయేషన్ కింద. అయితే వీటికి సంబంధించిన కంపల్సరీ ఓడీ సర్టిఫికెట్లు చూస్తారు, ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికెట్లు చూస్తారు. ఇక మరి నెక్స్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఎవరైతే పీజీటీకి అప్లై చేసి ఉంటారో వారికి మాత్రమే పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ చెక్ చేస్తారండి. ఈ పీజీ మరి ఎంఏ హిందీ ఉండాలి, మరి పర్సంటేజ్ ఉండాలి. ఇక ప్రిన్సిపల్ పోస్టులకు అప్లై చేసినటువంటి వాళ్ళకి పీజీ ఉండాలి, పర్సంటేజ్ ఉండాలి. మన హిందీ వాళ్ళకి మరి ఈ యొక్క ప్రిన్సిపల్ పోస్టులకి అర్హత లేదు, ఎందుకంటే డబల్ మెథడాలజీ కలిగిన బీఈడీనే చేసి ఉండాలి. ఎవరైనా హిందీ బీఈడీ చేసి ఉంటే వారికి అర్హత ఉంది. హిందీ పండిట్ ట్రైనింగ్ చేసిన వాళ్ళకి అర్హత లేదు. ఇక వర్క్ ఎక్స్పీరియన్స్ ప్రిన్సిపల్ పోస్టులకి మరి ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. ఇది మన హిందీ వాళ్ళకి సంబంధించిందేం కాదు. ఇక తర్వాత ఈ రెండో అవసరం లేదండి. ఇక తర్వాత for referring the academic qualification percentages in detail go through G O number G O S M S number fifteen. మరి జీఓ నెంబర్లో ఫిఫ్టీన్లో మన పర్సంటేజీలు వివరించారండి మన నోటిఫికేషన్లోనే, దానిని అనుసరించే పర్సంటేజ్ ఉండాలి అని అంటూ ఉన్నాడు. ఓకేనండి. సో మరి పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లో ఈ యొక్క వివరాలు మెన్షన్ చేస్తున్నాడు. దాన్ని అనుసరించి మనకి ఈ యొక్క పర్సంటేజ్ ఉండాలి. ఇక నెక్స్ట్ తర్వాత డిఎడ్, టీటీసీ, స్పెషల్ డిఎడ్ వాళ్ళకి, స్పెషల్ డిఎడ్ అంటే వికలాంగ విద్య అండి. వికలాంగ విద్యలో డైట్ చేసినటువంటి వాళ్ళకు, వికలాంగ విద్యలో టీటీసీ చేసినటువంటి వాళ్ళకు కూడా ఈ సర్టిఫికేట్ అవసరం. లేదా బీఈడి ఈక్వలెంట్, మరి స్పెషల్ బీఈడి, ఈ ఈక్వలెంట్ కిందకే మన హెచ్పిటి వస్తుందండి. బీఈడి ఆర్ ఈక్వలెంట్ కిందకే మన హెచ్పిటి వస్తుంది. వాళ్ళకు ఖచ్చితంగా మెథడాలజీ వన్ మనది హిందీ ఉంటుంది, మెథడాలజీ టూ అనేటటువంటిది ఏది ఉండదు. ఓకేనండి. సో మరి must match post applied in online submission. ఓకేనండి. సో దీని ప్రకారంగా ఉండాలి. ఇక డేట్ ఆఫ్ అక్వైరింగ్ క్వాలిఫికేషన్, ఇంకా అక్వైరింగ్ క్వాలిఫికేషన్ ఏవైనా డిఎస్సిలో మెన్షన్ చేసి ఉంటే అటువంటివి కూడా ఉండాలి అని అంటున్నాడు. మన హిందీ వాళ్ళకి ఇంకా ఈ డేట్ ఆఫ్ అక్వైరింగ్ క్వాలిఫికేషన్స్ అంటూ ఇంకేమీ లేవండి. సో ఇంకా కొంతమంది బీఈడి చేసి ఉంటారు, హిందీ బీఈడి ఎవరైతే విజయవాడలో కానీ లేదా దక్షిణ భారత హిందీ ప్రచార సభలో కానీ లేదా ఆరిలోవా వైజాగ్లో కానీ బీఈడి చేసినటువంటి వాళ్ళు వారికి సంబంధించిన సర్టిఫికెట్లు కూడా రెడీగా ఉంచుకోండి, ఓడీలతో సహా. ఓకేనండి. ఇక క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ టెట్ మార్క్స్ ఉండాలండి. ఏదైతే మీకు హయ్యెస్ట్ స్కోర్ వచ్చినటువంటి టెట్ మార్క్స్ మెమో ఉండాలి, మార్క్స్ మెమో. సో మరి ఒకవేళ ఇది లేకపోయినా అప్పటికప్పుడు డిఈఓ ఆఫీసుల బయట ఉన్నటువంటి కంప్యూటర్ సెంటర్లో మనకి అందుబాటులో ఉంచుతారు, అప్పటికప్పుడైనా తీసుకొని వెళ్ళొచ్చు. ఇక verify in online portal qualifying marks ఓసీలకైతే తొంభై మార్కులు, బీసీలకు డెబ్బై ఐదు, మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా తొంభై మార్కులే ఉండాలండి. ఓకేనా, అది బాగా గుర్తుపెట్టుకోండి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా తొంభై మార్కులే. ఇక S C, S T, P W D, ex service మ్యాన్లకి అరవై మార్కులు వచ్చి ఉండాలి. ఇక certificate relating in community P W D ex ex service man అంటే క్యాస్ట్ లేదా కమ్యూనిటీ సర్టిఫికేట్. మరి వారు మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే సచివాలయం ద్వారా పొందినటువంటి ఎస్సీ వాళ్ళకైతే grade one, grade two, group three, grade group one, group two, group three certificate ఏదైతే ఉంటుందో అది, ఎస్టీలకైతే వారి సర్టిఫికెట్టు, బీసీలకైతే బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా అని నిర్ధారించేటటువంటి సర్టిఫికెట్. ఇక ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వారికైతే ఆ సర్టిఫికెట్లు. Match with caste category with online submission application. మన అప్లికేషన్లో ఏదైతే ఎంట ఎంటర్ చేసి ఉంటామో అలాగనే ఉండాలి ఈ సర్టిఫికెట్లో కూడా. ఈ సర్టిఫికెట్లో ఉన్నలాగానే మనం ఆన్లైన్లో అప్లై అప్లై చేసి ఉండాలి. ఓకేనండి. ఇక పీడబ్ల్యూడి సర్టిఫికెట్ విహెచ్ విజువల్లీ హ్యాండిక్యాప్డ్కి అయితే forty percent, not less than forty percent, forty percent కంటే ఎక్కువే ఉండాలి. ఓహెచ్ కూడా ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువే ఉండాలి. సో హియరింగ్ హ్యాండిక్యాప్డ్కి కూడా మరి సెవెంటీ డెసిబుల్స్ లాస్, మరి hardness hearing sixty to seventy decibel లాస్లో ఉండాలి. అటువంటి వాళ్ళ సర్టిఫికెట్లు మాత్రమే చెల్లుబాటు అవుతాయి. మరి autism, intellectual disability, mental illness, అదేవిధంగా మల్టిపుల్ డిసేబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు ఆ సర్టిఫికెట్లు కూడా తెచ్చుకోవాలి. ఎక్స్ సర్వీస్ మెన్ కోటా ఉన్నటువంటి వాళ్ళు మరి service certificate from defence department, అంటే డిఫెన్స్ డిపార్ట్మెంట్లో డిఫెన్స్ డిపార్ట్మెంట్లో సర్వీస్ చేసినటువంటి సర్టిఫికెట్ తెచ్చుకొని ఉండాలి ఈ ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో ఉన్నటువంటి వాళ్ళు. అదేవిధంగా note, children of ex service men are not eligible for claiming the S ex service men quota. అయితే గతంలో ఇచ్చేవాళ్ళండి, ఇప్పుడైతే కనుక ఎక్స్ సర్వీస్ మ్యాన్ కోటాలో పనిచేసినటువంటి వ్యక్తుల పిల్లలకు ఇది వర్తించదు అని చెబుతూ ఉన్నాడు. ఓకేనా? So children of ex service men are not eligible for claiming the ex service man quota. ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ఆర్మీలో చేసి ఉంటారో వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది, కానీ వాళ్ళ పిల్లలకి సో వర్తించదు అని చెబుతూ ఉన్నారు. ఇక ఫేక్ యూనివర్సిటీస్, ఇది మనమేం గుర్తించుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఫేక్ యూనివర్సిటీస్ నుండి ఎవరైనా సర్టిఫికెట్లు పొంది ఉంటే అటువంటివి చెల్లవు అని అంటూ ఉన్నారు. ఈ ఫేక్ యూనివర్సిటీలలో మనవి ఏమీ లేవండి. మన మధ్యమ విశారద సర్టిఫికెట్ అలహాబాద్ కూడా రికగ్నైజ్డ్ యూనివర్సిటీనే. ప్రవీణను అందజేసేటటువంటి దక్షిణ భారత హిందీ ప్రచార సభ రికగ్నైజ్డ్ యూనివర్సిటీనే. విద్వాన్ని అందజేసేటటువంటి హిందీ ప్రచార సభ హైదరాబాద్ కూడా రికగ్నైజ్డ్ బోర్డే, కాబట్టి వాటన్నింటికీ చెల్లుతుంది. Fake universities board recognition verify against annexure four fake. Annexure four అనేటటువంటిది ఈ వెరిఫికేషన్ చేసేటటువంటి ఆఫీసర్లకి ఆ లిస్ట్ ఇచ్చి ఉంటాడండి. ఆ లిస్ట్లో ఉన్నటువంటిది ఏదైనా బోర్డు నుండి కానీ యూనివర్సిటీ నుండి కానీ మనం సర్టిఫికేట్ పొంది ఉంటే దాన్ని రిజెక్ట్ చేసేస్తారు. ఓకేనండి. మరి eligibility of candidate for the post, మరి ఫైనల్ ఎలిజిబిలిటీ స్టేటస్, ఇది మరి ఎలిజిబిలిటీ ఆఫీసర్లు రాసుకునేటటువంటిదండి. మరి ఏ పోస్ట్కి స్కూల్ అసిస్టెంట్ అని రాసుకుంటారు. అదేవిధంగా పీజీటీకి అప్లై చేశాడు, అదేవిధంగా టీజీటీకి అప్లై చేశాడు అని రాసుకుంటారు. అదేవిధంగా eligible or not eligible pending. So ఈ అంటే మనకు ముప్పై ఐదు మార్కులు వచ్చిన్నాయనుకోండి, జస్ట్ ఎలిజిబుల్ అని రాసుకుంటారు. If want any clarification ఏదైనా ఉంటే కనుక ఇక్కడ క్లారిఫికేషన్ రాసుకుంటారు. ఇక రిజెక్షన్, ఎవరి సర్టిఫికేట్ అయినా రిజెక్ట్ చేసినట్లయితే reason for rejection to be clearly stated in remarks and online speaking order template to be prepared. ఖచ్చితంగా రిజెక్ట్ ఎందుకు చేశాం క్లియర్గా మెన్షన్ చేయాలి, ఆన్లైన్లో దీన్ని అప్లోడ్ చేయాలి. ఎవరు అంటే మనం కాదండి, స్టూడెంట్స్ కాదు, అక్కడ వెరిఫై చేసే వెరిఫైయింగ్ అథారిటీ వాళ్ళు. ఇక చివరగా మరి సిగ్నేచర్ చేయాలి ఇక్కడ. ఓకేనండి. సో మరి రెండవ ఆఫీసర్ కూడా సిగ్నేచర్ చేస్తాడు, మూడవ ఆఫీసర్ కూడా సిగ్నేచర్ చేస్తాడు. సో ఈ రకంగా మొత్తం ఈ సర్టిఫికెట్ని ఫిలప్ చేసి ఎటువంటి రిమార్క్స్ లేకుండా ఉంటే, అంటే నెగిటివ్ రిమార్క్స్ లేకుండా ఉంటే మన జాబ్ మనకు వచ్చినట్లేనండి. ఓకే, ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా మరిన్ని వివరాల కోసం నెక్స్ట్ ఇంకొన్ని వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. మీరు ఎటువంటి పోస్టులు తీసుకోవాలి, ఒకవేళ లోకల్ బాడీస్ ఇచ్చినట్లయితే, లేదా మున్సిపాలిటీస్ ఇచ్చినట్లయితే, లేదా గవర్నమెంట్ ఇచ్చినట్లయితే, పీజీటీ ఇచ్చినట్లయితే, టీజీటీ ఇచ్చినట్లయితే ఏం చేయాలి అన్నటువంటిది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you very much.